హలో బొటిక్ ఓనర్స్, నేను మీ అనసూయ రెడ్డి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ మధ్య కాలంలో run tailor app, run tailor app అని చాలా ప్లేసెస్లో వినపడుతుంది. అసలు ఈ రన్ టైలర్ యాప్ ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది, అసలు ఎస్పెషల్లీ ఎవరికి ఉపయోగపడుతుంది? ఈ రన్ టైలర్ యాప్ ఎవరికి ఉపయోగపడుతుంది అంటే అతి పెద్దగా ఉపయోగపడేది బొటిక్ ఓనర్స్. ఇప్పటి వరకు కూడా ఒక ఇన్స్టాగ్రామ్, ఒక ఫేస్బుక్ వీటి నుంచే ఒక బిజినెస్ అనేది మనం చూసాము. బట్ ఇప్పుడైతే మాత్రం ఒక యాప్లోకి మీ బొటిక్ లిస్టింగ్ చేయడం వల్ల ఎలా ఉపయోగపడుతుంది అనేది మీరు ఇప్పుడు క్లియర్ కట్గా చూడొచ్చు. ఎప్పుడైతే మీ యాప్లో మీ బొటిక్ అనేది విజిబిలిటీ పెరుగుతుందో ఆటోమేటిక్గా కస్టమర్ రీచ్ ఎక్కువ పెరుగుతుంది. అండ్ దాంతోపాటు మీ బొటిక్లో స్పెషలైజేషన్గా ఏం చేస్తారు అంటే మీరు బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తారా, లేదంటే డిజైనర్ లెహెంగాస్ డిజైన్ చేస్తారా, లేదంటే వెడ్డింగ్ డిజైనర్ కన్సల్టేషన్స్ చేస్తారా అనేది మీరు డిస్ప్లే చేసుకోవడం వల్ల మీ కస్టమర్ రీచ్ అనేది ఒక హైదరాబాద్ అండ్ ముంబై అండ్ ఢిల్లీ ఇట్లాంటి ప్లేసెస్కే కాకుండా ఆల్ ఓవర్ వరల్డ్కి రీచ్ అవ్వడానికి ఈ యాప్ అయితే మీకు యూజ్ అవుతుంది. అండ్ అదే కాకుండా ఈ బ్యాక్ ఎండ్లో ఏదైతే మీరు డేటా మేనేజ్మెంట్ చేస్తారో అది కూడా మీకు ఒక లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ యాప్ డాట్ రన్టైలర్ డాట్ కామ్లో మీకు కావాల్సిన బ్యాక్ అండ్ డేటా మొత్తం మీరు సపోర్ట్ చేసుకోవచ్చు. అండ్ మీరే బ్యానర్స్ క్రియేట్ చేసుకోవచ్చు, ఆఫర్స్ మీరే ప్రొవైడ్ చేసుకోవచ్చు. అదే కాకుండా కస్టమర్స్ లీడ్స్ ఏవైతే, ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా మీ డాష్ బోర్డ్లోకి రావడానికి మీకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వీడియోలో అసలు ఆర్డర్స్ ఎలా జనరేట్ అవుతాయి అండ్ అదే కాకుండా ఆర్డర్స్ని ఎలా బొటిక్ ఓనర్స్ చూసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో మీరు చూడొచ్చు.